కూనవరం ప్ర- గ్రామ ప్రజలకి నమస్కారం. మన కూనవరం పంచాయతీ పరిధిలో జరిగినటువంటి అవినీతిపై సుదీర్ఘకాల ఆరు నెలల పోరాటం ఫలితంగా నిన్నటి రోజు చెక్ పవర్ రద్దయినట్టు మనకి అధికారులు రికార్డెడ్గా రికార్డు ఇచ్చిర్రు. ఈ సందర్భంలో మనం కూనవరంలో కూనవరం పంచాయతీ అవినీతి జరిగిందని చెప్పేసి రికార్డెడ్గా సెప్టెంబర్ నెల ఇరవయో తారీఖున సోషల్ మీడియా వేదికగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ సందర్భంలో మనం రికార్డులన్నీ చూపించిన పక్షంలో అధికారులు సుమోటో కేసు బుక్ చేసి సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖు మన పంచాయతీకి వచ్చారు. అధికారులు వచ్చే ముందు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖున మన పంచాయత్ ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో ఉన్నటువంటి వర్కులకు సంబంధించిన రికార్డ్స్ అన్ని కూడా సీజ్ చేసి రంపచోడవరం డిఎల్పిఓ ఆఫీస్కి తరలించి అక్కడ ఫైల్ వెరిఫికేషన్ చేయగా ఆ ఫైల్ వెరిఫికేషన్లో మనోళ్ళు చేసిన అవినీతి ఇంచుమించుకు లేదంటే స్టార్టింగ్లోనే ఎనిమిది లక్షల పైసీలకు అవినీతి జరిగిందని, వీటికి సమాధానం చెప్పాలని అధికారులు నోటీస్ ఇచ్చారు. ఈ సమాధానంలో సర్పంచ్ గారు ఇచ్చిన సమాధానం, నాకు చెక్ పవర్కి సంబంధం ఉంది కానీ ఆ చెక్ పవర్కి సంతకాలు అయితే పెట్టా కానీ ఏ ఎందుకు పెట్టించాడో నాకేమి తెలియదు, సంతకాలు అయితే పెట్టాననేసి సర్పంచ్ గారు క్లియర్గా వాళ్ళకి సంబంధించినటువంటి విషయం వివరించారు. ఈవో గారు అయితే సంబంధించిన ఏ అయితే దానికి ప్రోటోకాల్ ప్రకారం బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి పెడతాను, కొంచెం సమయం ఇవ్వండి అని అడిగారని మనకు అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంలో కనీసం ఏంటి ఇంత డిలే జరుగుతుంది, ఇన్ని లక్షల రూపాయలు అవినీతి జరిగినా కానీ చర్యలు లేవేంటి, ఆ లేదు షోకాస్ నోటీస్ ఇచ్చారు, నోటీస్ సంబంధించి ఏంటి ఏం ఎంక్వైరీ జరిగిందని మళ్ళీ మేము ఐటీడీఏ పీఓకి గ్రీవెన్స్లో రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆ సందర్భంలో మళ్ళీ పీజీఆర్ఎస్లో మనది ఏదైతే మనం రిప్రజెంటేషన్ ఇచ్చామో అది నమోదయ్యి మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ ఫైల్ వెరిఫికేషన్ చేసి అందులో సంబంధించిన వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది, యాక్షన్ తీసుకుంటాము, దానికి సంబంధించి డిపిఓ ఆఫీస్ దగ్గర ఉంది ఫైలు అని చెప్పేసి మనకు రికార్డెడ్గా ఇచ్చారు అధికారులు. డిపిఓ ఆఫీస్ దగ్గర యాక్షన్ తీసుకోవటం డిలే అవుతుందని చెప్పేసి మరలా నేను పీజీఆర్ఎస్లో మళ్ళీ కంప్లైంట్ పెట్టాను. మళ్ళీ పీజీఆర్ఎస్లో కంప్లైంట్ పెడితే ఆ పీజీఆర్ఎస్లో కంప్లైంట్కి సంబంధించినటువంటి మళ్ళీ మనకి ఒక నోటీస్ ఇచ్చారు. దానికి సంబంధించి యాక్షన్ తీసుకుంటాం, కొంతకాలం సమయం కావాలి, ఫైల్ సరిగా లేదు, మళ్ళీ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మళ్ళీ ఇచ్చారు. ఆ ఎంక్వైరీ కమిటీ వేశారు, second time enquiry. Second time enquiry కమిటీలో పన్నెండు లక్షలు మళ్ళీ అవినీతి జరిగిందని తేల్చారు. అప్పుడు కూడా ఇంకా పన్నెండు లక్షలు తేలింది, ఏంటి దాని కథ, ఏంటి మళ్ళీ యాక్షన్ తీసుకోవట్లేదు ఏంటి అని చెప్పేసి మళ్ళీ నేను కలెక్టర్ గారి దగ్గరకు పోయి మళ్ళీ ఫిర్యాదు చేశాను. కలెక్టర్ గారి దగ్గర పాడేరులో నాలుగు రోజులు కలెక్టర్ గారిని కలవడానికి వెయిట్ చేసి ఫిర్యాదు చేసిన ఫిర్యాదుకు సంబంధించి పీజీఆర్ఎస్లో నమోదైనటువంటి రికార్డు ఇది. అక్కడ కూడా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారని డిపిఓకి ఇమీడియట్లీ రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని సబ్మిట్ చేయండి, త్వరగా యాక్షన్ తీసుకోండి అని కలెక్టర్ గారు చెప్పారు. అయినా కూడా డిపిఓ గారు యాక్షన్ తీసుకోలేదు, అవినీతి పనులు డిపిఓ గారు కొమ్ము కాశారు. కలెక్టర్ గారు ఇదేంటండి పరిస్థితి అని మళ్ళీ కలెక్టర్ గారిని నేను అడగగా కలెక్టర్ గారు మళ్ళీ డిపిఓకి ఫోన్ చేసి సార్ అది సరిగా లేదు, ఇట్లా సంగతి సరైన యాక్షన్ తీసుకోవడానికి రికార్డెడ్గా లేదని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు మళ్ళీ ఒక ఆర్డర్ ఇచ్చేసి దాని ప్రకారం కమిటీ వేశారు. కమిటీ ఇది జనవరి నెల ఆరవ తారీఖు ఈ కమిటీ ఎంక్వైరీ చేసింది ఫైల్ వెరిఫికేషన్. జనవరి నెల ఆరో తారీఖు ఫైల్ వెరిఫికేషన్ నిమిత్తం ఆ రోజు ఫైల్ వెరిఫికేషన్ చేశారు, కొంతే జరిగింది. సెకండ్ మళ్ళీ తొమ్మిదో తారీఖు క్లియర్గా ఫైల్ వెరిఫికేషన్ చేశారు. ఆ ఫైల్ వెరిఫికేషన్ ఇంచుమించుకు లేదంటే కోటిన్నరకు సంబంధించినటువంటి రికార్డు ఇది. కోటిన్నర కోటిన్నరకు సంబంధించి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఏంటి, మన కూనవరం పంచాయతీకి వచ్చిన ఇన్కమ్ సోర్స్ ఏంటి, అన్నీ కూడా కోటిన్నర. అది కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెల నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు వీటికి సంబంధించినటువంటి ఫైల్ వెరిఫికేషన్ చేస్తే ఆ ఫైల్ వెరిఫికేషన్లో వీళ్ళు ఇంచుమించుకు లేదంటే ఎనభై లక్షలకు సంబంధించి కొంత అవినీతి అయితే ఉంది. ఎనభై లక్షల అవినీతి ఉంది. ఆ అవినీతికి సంబంధించి కొంత అయితే మేము క్లియర్ కట్గా ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన దాంట్లో ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల పైచిలుకు రూపాయలు అవినీతి జరిగిందని చెప్పేసి ఆ అవినీతికి సంబంధించి యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పేసి మన సర్పంచ్ గారు చెక్ పవర్ రద్దు చేసినటువంటి రికార్డు అధికారులు ఇచ్చారు. ఇది సంగతి. చెక్ పవర్ రద్దు చేసిన సందర్భంలో ఇక్కడ కూనవరం ప్రజలు ఒక మాట గమనించాలి. కూనవరం పంచాయతీ సర్పంచ్ అమాయకుడు, అవినీతి పరుడు కాదు, ఏమీ తెలియదు, మచ్చలేని మహనీయుడు, మామూలుడు కాదని చెప్పారు. మరి ఇప్పుడు ఏమంటారు? ఒక ఇతనైతే గ్రూపుల్లో వంద సంఘాలు కలిసి వచ్చినా కానీ, పది సంఘాలు కుల సంఘాలు కలిసి వచ్చినా కానీ మా సర్పంచ్ అవినీతి చేయలేదు, తేల్చలేదని ఒక కుర్రోడితో మెసేజ్ పెట్టించారు. అదేవిధంగా ఇంకొక అతనైతే కోయల ముందే కూసింది అంటే అవినీతి జరగలేదని అతను మెసేజ్లు పెట్టాడు. ఇంకా అనేక సందర్భాల్లో రోడ్ల మీద అసలు మావాడికి ఏమీ తెలియదని చెప్పారు. మరి ఇప్పుడేమంటారు? ఈ కూనవరం సొమ్ము ప్రజల సొమ్ము, ఎవరి సొమ్ము ఇది? సర్పంచ్ తినటానికి. ఆయన కూడా సర్పంచ్ కాదు, వార్డు నెంబర్ ఉప సర్పంచ్, ఉప సర్పంచ్ని ప్రమోషన్లో సర్పంచ్ అయ్యాడు. అసలు ఆయన సర్పంచ్ పదవి కాలం ఆరు నెలలే. ఆరు నెలలు కాకుండా ఈ సొమ్ములు దోచుకొని దాచుకోవడానికి ఇన్ని సంవత్సరాలు అతను సర్పంచ్గా కొనసాగాడు. ఈ సందర్భంలో చాలా తీవ్రమైన అవినీతి జరిగింది. అవినీతి విషయం మొత్తం కూడా ప్రజల దృష్టిలో, అధికారుల దృష్టిలోకి వెళ్ళనికి తీసుకెళ్ళడానికి ఎంత ఇబ్బందులు పడ్డామో మా మనస్సాక్షికి తెలుసు. కలెక్టర్ గారిని పాడేరులో కలవడానికి వెళ్ళినప్పుడు అసలు గడ్డు చలి, ఐదు రోజులు కలెక్టర్ గారిని కలవడం కోసం వెయిట్ చేసి మరీ కలిసి వచ్చాం. అదేవిధంగా రీసెంట్గా చాలా దుర్మార్గం ఇది, అసలు మామూలు కాదు. ఇంత అవినీతి జరిగినా కూడా, అవినీతి జరిగిందని మేము ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చినా కూడా అసలు అవినీతి ఏం జరగలేదు, అవినీతి జరి చేశారు, అవినీతి జరిగి జరగలే జరగకపోయినా తప్పుడు ప్రచారాలు చేస్తారు, ఇతను ఇతని మీద కేసు పెట్టాలని ప్లాన్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు రెండు నెలల క్రితం. వెళ్ళినా కూడా మరి అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, నన్ను పోలీసు వారైతే పిలవలేదు. అదేవిధంగా ఈ కూనవరం పంచాయతీ అవినీతికి సంబంధించి చాలా క్లియర్గా మనం ఫైట్ చేస్తూ ఉంటే రీసెంట్గా నా మీద మన పోలవరం పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఏంటంటే కొక్కెరపాటి రవీంద్రపై చర్యలు తీసుకోవాలి, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించిందని. అయ్యా, నేను కూటమి ప్రభుత్వాన్ని ఎక్కడా విమర్శించలేదు, కూటమి ప్రభుత్వానికి ఇంకా ఫేవర్గా ఉన్నా. కూటమి ప్రభుత్వానికి సంబంధించి నీటిపారుదల శాఖ మంత్రి మా వేలేరుపాడు వస్తే మీ ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు పక్క పక్కన ఉన్నప్పుడు నేను ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇది. ఈ రిప్రజెంటేషన్లో చాలా క్లియర్గా నేను తెలియజేశా. ఎటువంటి విషయం అంటే నేను కూటమిని ఎక్కడ విమర్శించకుండా, అయ్యా నీటిపారుదల శాఖ మంత్రి గారు మన కూనవరం, వేలేరుపాడు ఈ మండలాల్లో, ముంపు మండలాల్లో నిర్వాసితుల విషయంలో చాలా ప్రభుత్వం మన ప్రభుత్వం మంచి చేస్తుంది, నిర్వాసితులకు ప్యాకేజీలు ఇస్తుంది, ఈ మంచి చేసే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దు, కాబట్టి అవినీతి పరుడు పలానా అతను కూనవరంలో ఉన్నాడు, జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి, కాబట్టి అతని మీద చర్యలు తీసుకోండి, అవినీతి తేల్చండి, ప్రజల సొమ్ము ప్రజల చెంతకు చేర్చండి అని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన.
అదేవిధంగా ఈ కూనవరం పంచాయతీ అవినీతి మీద ప్రతిపక్ష పార్టీలు వైసీపీని, సిపిఎంని, నాకు ఇష్టమైన సిపిఎంని, వైసీపీని విమర్శించా నేను. ఏం మాట్లాడలేదు ప్రతిపక్ష పార్టీలని. అటువంటిది కూటమి ప్రభుత్వం పక్కాగా ఈ సర్పంచ్కి కొమ్ము కాసి వెనక తిరిగినటువంటి టీడీపీ వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అది కూటమి ప్రభుత్వం తిప్పిందా లేకపోతే ఎవరు తిప్పారని నేను చెప్పను. టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పక్కా కొమ్ము కాశారు. అయినా కూడా అవినీతి అనేది అధికారులు తేల్చారు. కూటమి ప్రభుత్వాన్ని నేను విమర్శించాల్సిన అవసరం లేదు. ఈ మండలంలో ఇంచుమించుకు లేదంటే ఒక మూడు వందల నాలుగు వందల మంది నా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. నా పక్కన కూర్చున్న నా మిత్రుడు కూడా కూటమి ప్రభుత్వమే. నేనెందుకు కూటమిని విమర్శిస్తా? కూటమిని విమర్శిస్తే వీళ్ళందరూ నా వెనకొస్తారా? నాతో మాట్లాడతారా? ఎట్లుంటుంది నా పరిస్థితి? మా పార్టీని విమర్శించే స్థాయికి నువ్వు వెళ్ళావా అనేసి ఉంటుంది. నాతో ఎవరు కూడా కనీసం కలిసి వచ్చే పరిస్థితి ఉండదు. నేనెందుకు విమర్శిస్తా కూటమిని? నాకు అవసరం కూడా లేదు. అదేవిధంగా ఏమి విమర్శించుకుంటే కంప్లైంట్ పెట్టి చాలా దుర్మార్గంగా నా మీద తప్పుడు ప్రచారాలు. తప్పుడు ప్రచారాలు ఎందుకు? అవినీతి చేయకపోతే చేయలేదని తేల్చుకోండి, ఏదైతే బయట పెట్టండి, నేను దానికి క్షమాపణ కోరుకుంటా. నేను ఆయన ఆయన అవినీతి చేయలేదు, నేను తప్పుడు ప్రచారం చేశానని, అవినీతి జరిగిందని క్లియర్గా బయటపడ్డది. ఆ బయటపడక ముందు నా మీద ఓ బోల్డ్ అని మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. చివరాఖరికి ఏమైంది? ఒక మాట అనే ముందు పాతిక పచ్చాలు ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ కూనవరం మండలంలో ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలకు సంబంధించినటువంటి విషయంలో చాలా క్లియర్గా ఎయిటీన్ ఇయర్స్ ప్యాకేజ్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ప్యాకేజీలు వస్తున్నాయి. ఆ సందర్భంలో ఇక్కడ ఎలిజిబిలిటీ లేకుండా ఎలిజిబిలిటీ ఉన్నారని చెప్పేసి ఒకరికి ప్యాకేజీ శాంక్షన్ లిస్ట్లో పెట్టారు. అది ఎవరు అని అంటే మన కూనవరం మండలంలో మన కూనవరం పంచాయతీ బత్తుల నరసింహరావు గారు, చాలా మంచి వ్యక్తి. అసలు చాలా మంది నేను అడిగాను, చాలా నెంబర్ వన్ క్యాండిడేట్ అని చెప్పారు. అటువంటి మనిషి కూతురు మంజి భార్గవి. ఆ భార్గవి అనే అమ్మాయి గారిని మన హేమంత్ సర్పంచ్ పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకుంది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నెల ఇరవై ఆరు, అంటే కట్ ఆఫ్ డేట్కి ముందు. కట్ ఆఫ్ డేట్ రెండు వేల ఇరవై రెండు. మరి రెండు వేల ఇరవై రెండు కట్ ఆఫ్ డేట్కి ముందు పెళ్లి అయితే రెండు వేల ఇరవై రెండు కట్ ఆఫ్ డేట్ తర్వాత ఆమె పేరు ఎట్లా వచ్చింది శాంక్షన్లో? అది శాంక్షన్లో ఉందా లేదా అనేది క్లారిఫికేషన్ లేదు. శాంక్షన్లో ఉందనేది మనకు ఆరోపణ ఉంది. ఇది ఆమె మొన్న మీరు రికార్డ్ ఫైల్ వెరిఫికేషన్ ఉంటుంది, అధికారులు వస్తారు చూపించండి అని చెప్పేసి అధికారులు ఏదైతే వాళ్ళ ఆమె పేరు మీద ఇచ్చినటువంటి ఇది. సో ఎట్లా ఇచ్చారు? ఆమెకు రేషన్ కార్డు ఉంది, వాళ్ళ హస్బెండ్ రేషన్ కార్డు ప్లస్ ఇది మల్లంపల్లి హేమంత్ రేషన్ కార్డు. ఇది ఈ రేషన్ కార్డులో వాళ్ళ పిల్లల పేర్లు మంజు భార్గవి పేరు ఉంది. How is possible that? అదేవిధంగా మనకి ఏదైతే సర్పంచ్ గారు ఉన్నారో సర్పంచ్ గారిది ప్యాకేజీకి సంబంధించినటువంటి విషయం ఇది. ఈ ప్యాకేజీలో సర్పంచ్ గారిది హెడ్ అని రావాలి, రేషన్ కార్డులో పేరుంటే హెడ్ అని వస్తుంది. అలాంటిది మేజర్ సన్ అని వచ్చింది. మేజర్ సన్ ఎలా వస్తుంది? ఈ అమ్మాయిది కూడా డాటర్ అని వచ్చింది. డాటర్ అని ఎట్లా వస్తుంది? అసలు ఏం ప్యాకేజ్ ఎలిజిబిలిటీ లేదు కదా. How is the possible? వీటికి సంబంధించి ఖచ్చితంగా ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళ పై దృష్టికి తీసుకెళ్తాం. ఈ సంగతి ఏంటో కూడా ఖచ్చితంగా తేలుస్తాం. అటు విషయంలో మాత్రం ఎలిజిబిలిటీ లేకుండా ప్యాకేజీలు వచ్చే పరిస్థితి ఉన్నాయి కొన్ని, వాటిని కూడా ప్యాకేజీ లిస్టులో తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారట. ఓకే, మంచి చేస్తే మంచిదే, కానీ ఇంత పక్కాగా ఎలిజిబిలిటీ లేకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చూస్తే మాత్రం కాంప్రమైజ్ అయ్యేదే లేదు. అదేవిధంగా ఎక్కడెక్కడో విదేశాల్లో ఉండేవాళ్ళు, ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు వాళ్ళందరికీ ఎలిజిబిలిటీలు ఉంటే ప్యాకేజీలు ఇవ్వండి. ఎలిజిబిలిటీ లేకుండా మీరు ప్యాకేజీలు ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, ఇస్తే ఇచ్చుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ నా పక్షాన్ని కొంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళనే మీ ప్యాకేజీ తీపిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇవి ఏదో చేసేస్తాం అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏంటి? మీరు బ్లాక్మెయిల్ చేసినట్టు నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, అవి నేనేం బయటకు చూపించాల్సిన అవసరం లేదు. పాపం వాళ్ళని బయటకు పెట్టను, రేపొద్దున వాళ్ళని ఇబ్బంది పెడతారేమో. మరి బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏంటి? నేను మాట్లాడతా, అవినీతి జరిగింది, నాకు సపోర్ట్ చేస్తారు, చేస్తే తప్పేంటి? ఈ తప్పుడు విషయాలు మానుకోండి. ఇక నాయన అవినీతి బయటపడిన తర్వాత తప్పుడు విషయాలు మానుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు తప్పుడు రాజకీయాలు చేస్తే అది మీకు నష్టానికి దారితీస్తుంది. అదేవిధంగా ఈ కూనవరం పంచాయతీలో పంచాయతీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో పడవ పాట కొంచెం ఎక్కువ అమౌంట్ వచ్చింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు ఎనభై లక్షల పాట, మాకు రావాల్సింది నలభై లక్షలు. రుద్రంకోట పంచాయతీ కూనవరం రావాల్సింది నలభై లక్షలు. మా పంచాయతీకి ఇరవై ఇరవై రెండు లక్షలు ఇచ్చారు, పద్దెనిమిది లక్షలు పెండింగ్ చూపించారు. ఇదే ఈవో సర్పంచ్. మీ పంచాయతీ సంబంధించి నలభై లక్షలు మీరు రికవరీ చేసేసుకున్నారు, పది లక్షలే జమ చూపించినట్టు అధికారులు చెప్పారు. మిగతా ముప్పై లక్షలు ఏమైనాయి? వాటికి సంబంధించి రికార్డు ఏది? ఆ రికార్డు కూడా తీసుకుంటాను, ఆర్టీఐ పెట్టాం, ఇస్తారు ఆ రికార్డు కూడా. దాని సంగతి ఏంటో కూడా తెలుస్తాం. ఆ ముప్పై లక్షలు కూడా ఖచ్చితంగా ఇద్దరు వేసుకొని కట్టాల్సిందే. అది కట్ట ఒకవేళ మీరు జమ చేసిరనుకో, రికార్డు ఇచ్చారనుకో, that's it okay. Ninety percent మీరు జమ చేయాలనేది చేయలేదనేది ఒక ఆరోపణ ఉంది, దాని సంగతి కూడా తేలుస్తాం. అదేవిధంగా ఈ సర్పంచ్ గారు నన్ను, నేనంటే సర్పంచ్ గారిని లక్షల లక్షల రూపాయలు డబ్బులు అడుగుతున్నట. నేను నిన్ను డబ్బులు అడగటమా? అసలు ఆ మాట అంటానికి ఏమైనా ఉందా హేమంత్ మీకు? నేను మిమ్మల్ని డబ్బులు అడిగినట్టు కానీ మీరు ఒక్క మాట ఏదైతే శివాలయం గుడి, మా ఊళ్ళో మూడు వేల సంవత్సరాల నుంచి శివాలయం ఉంది, ఆ గుడి దగ్గరకు రా, లేకపోతే నువ్వు ఎక్కడికైనా పిలిస్తే వస్తా, మా అమ్మని తీసుకొని వస్తా, నువ్వు నీ భార్య పిల్లల్ని తీసుకొని రా, నేను నిన్ను డబ్బులు అడిగాను అనే విషయం ప్రమాణ పూర్తిగా నువ్వు చెప్పు, నేను ఇమీడియట్లీ రుద్రంకోటని కూనవరాన్ని వదిలేసి వెళ్ళిపోతా. It's my challenge. చూసుకో మరి ఏ రోజు నీకు నేను ఛాలెంజ్ చేయాలా? ఇప్పుడు చెప్తున్నా, లే అబద్ధాలు మాటలు ఎందుకు? ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడండి. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, పిలిచారు, నా మీద ఏం కేసు పెట్టారు? కూటమి ప్రభుత్వాన్ని విమర్శించినండి. మాట్లాడాల్సిందేంటి? కూటమి ప్రభుత్వాన్ని విమర్శించావా లేదా, ఏంటి నీ సంగతి ఏంటి? ఆ వీడియోలు షేర్ చేసా, ఒకటే రెండు వీడియోలు. వి శ్రీనివాసరావు గారు సిపిఎం పార్టీ అయింది, జగన్మోహన్ రెడ్డిది, మన పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు నాలుగు వీడియోలు షేర్ చేసి అవి స్క్రీన్ షాట్లు చేశారు. ఆ నాలుగు వీడియోలకు సంబంధించినటువంటి ఎవరు పోస్ట్ చేశారు వాళ్ళ మీద పెట్టండి కేసు. లేదు అనుకుంటే ఏదైతే ఎవరు దాన్ని మాట్లాడారో వాళ్ళ మీద పెట్టండి. నేను మాట్లాడితే, నేను ఫిజికల్గా ఏదైనా రాసి ఏదైనా గ్రూపుల్లో పెడితే, లేకపోతే టైపింగ్ చేసి గ్రూపుల్లో పెడితే నా మీద కంప్లైంట్ పెట్టండి, కూటమి ప్రభుత్వాన్ని పలానా అతను విమర్శించిందని బరాబర్ మీ కాలు పట్టుకుని క్షమాపణ చెప్పమన్నా చెప్తా. కానీ నేను ఏ తప్పు చేయకుండా నా మీద తప్పుడు కేసులు పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టినా కానీ జైలుకు పోవడానికైనా సిద్ధంగానే నేనైతే ఈ కూనవరం పంచాయతీ అవినీతి విషయంలో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కలిసి వచ్చే వాళ్ళని ఖచ్చితంగా కలుపుకొని ఏదైతే నేను ఎస్టిమేషన్ వేసిన పంచాయతీ అవినీతి ఉందో అది చేరేంత వరకు ఖచ్చితంగా ఆ అమౌంట్ను ఫైనలైజేషన్ చేసుకొని ఆ అమౌంట్ రికవరీ చేసేంత వరకు ఈ కూనవరం పంచాయతీ విషయంలో పోరాటం చేస్తా తప్ప ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా నేను స్పష్టంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక చిన్న మాట, నా పక్కన కూర్చున్నాడు మిత్రుడు, నెంబర్ వన్ క్యాండిడేట్. అటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది వచ్చారు. మీకేంటి బాధ? మీరు వాళ్ళని డబ్బులు అద్దె ఇది కేసులు పెడతాం, బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏంటి? ఒకరిని బ్లాక్మెయిల్ చేసిరట, ఆడే మాట్లాడారు, నా దగ్గర వాయిస్ రికార్డు కూడా ఉంది. ఈ అవసరం మీకేంటి? ఇటువంటి విషయాలు మానుకోండి. ఇక మీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు, ఎందుకంటే క్లియర్గా అంతా అవినీతి బయటపడ్డది. కాబట్టి నేను స్పష్టంగా చెప్తున్నా, ఇక విషయాలన్నీ మానుకోండి. మీరు ఏదన్నా ఉంటే మీ పనులు మీరు చేసుకోవటం మంచిది. లేదు అనుకుని కావాలని నన్ను ఏదైనా గెలకాలని ప్రయత్నం చేస్తే మాత్రం నేను టోటల్గా అందరినీ గెలికే కార్యక్రమం చేస్తా తప్ప వదిలిపెట్టనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.